మేరే జిల్లా వెల్దుర్తి మండలం దామరంజ గ్రామ శివారులో ప్రజలకు సరఫరా చేస్తున్న గ్యాస్ సిలిండర్ నుంచి గ్యాస్ దోపిడీ చేస్తున్న వ్యక్తులను గ్రామస్తులు పట్టుకున్నారు వెల్దుర్తి ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నుంచి దామరంచ గ్రామంలో సరఫరా చేయడం కోసం సిలిండర్లను తీసుకువస్తున్న సిబ్బంది గ్రామ శివారులో నిండు సిలిండర్ నుంచి వేరే సిలిండర్ లోకి గ్యాస్ రీఫిలింగ్ చేస్తుండగా గ్రామస్తులు పట్టుకున్నారు గతంలో సైతం ఇలాంటి సంఘటనలు జరిగాయని గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు ఒక సిలిండర్ నుంచి నాలుగు ఐదు కిలో గ్యాస్ వేరే సిలిండర్ లోకి రీఫిల్ చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు

తిడితే నాకు అర్థం కాలేదు నేను ఆయనను తిట్టిన వాళ్ళకి అర్థం కాలేదు మళ్ళీ నేను ఆయనలో ఏమంటాక గుడ్డలు వేపిండు బుడ్డులు వేస్తాం కానీ ఇంకొక ఆయన మా ఊరు ఆయన వచ్చిన ఆయన ఆపితే ఆయన వాళ్ళని అడిగిండు అడిగిడితేనే వచ్చి ఆపిస్తారు మన అన్ని విలేజ్లు తీసి ప్రతి మంగళవారం మన దామనంత గ్రామానికి వస్తుంది కాబట్టి మన గ్రామ శివారులో పొలాల దగ్గర బండి ఆపి అక్కడ ఎంపీ సిలిండర్ వేసి ఫుల్ సిలిండర్ అక్కడ ఎంపీ సిలిండర్ పడుకోబెట్టి అందుకి ఇంటికి అల్లకి షిఫ్ట్ చేస్తున్నట్టు మా అక్కడ కులాలకు పనిచేసే మా మహిళలు చెప్పారు కాబట్టి మహిళలు చెప్తే మేము అక్కడికి ఇక్కడ వచ్చినాం గ్రామ పంచాయతీ దగ్గర ఆపి ఇక్కడ వాళ్ళందరికీ వచ్చి ఇక్కడ ఎందుకు చేసినాం అని చెప్పి ఇక్కడ గొడవ జరిగింది అని వెయిటింగ్ చేస్తే కూడా ఎక్కువ తక్కువలు వచ్చినాయి ఈ విషయంలో మీద మేము ధర్నా చేస్తున్నాం మా విలేజ్లో కూడా మేము అందరికీ వచ్చి ఇక్కడ గ్రా మన గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడుతున్నాం ఇక అయినా కూడా అధికారి రెడ్డి గారు కూడా ఆయన కూడా ఏదైనా అర్థం చేసుకొని ఏమో మాట్లాడతారో ఆయన గెలవాలని మేము మనం చేసుకుంటున్నాం